ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు వసంత నవరాత్రి శుభాకాంక్షలు. ఈ యొక్క కొత్త సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మొదటి రోజు నుండి మనకు మహోన్నతమైనటువంటి శక్తివంతమైనటువంటి పర్వదినాలు స్టార్ట్ అవుతాయి. వాటిని మనము వసంత నవరాత్రులు అంటాం. ఈ యొక్క వసంత నవరాత్రులను మనందరం కూడా బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, లలితా పరమేశ్వరి, శ్రీ రాజరాజేశ్వరి స్వరూపాలతో దేశవ్యాప్తంగా మన గృహంలో కలశాన్ని ప్రతిష్ఠ చేసుకొని లేదా దేవాలయాలలో ప్రత్యేకంగా 9 రోజుల పాటు మనం ఆరాధన చేస్తూ ఉంటాం. మరి ఈ యొక్క నవరాత్రులు 9 రోజులు పూజ చేయలేని పక్షాన ఈ యొక్క నవరాత్రులలో ఒక అష్టమి నాడు, అనగా మనకు అష్టమి ఏప్రిల్ 16, 2024 మంగళవారం. ఈ యొక్క అష్టమిని మనము అశోకాష్టమి, పార్వతీ అష్టమి, పితృ అష్టమి అంటాం. అంటే ఇక్కడ పార్వతీమాత శక్తి దేవత, ఆ అమ్మవారిని మనము భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్లయితే, మరియు మనందరం కూడా లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినాలు కాబట్టి ఈ 9 రోజుల పాటు నవరాత్రులు ప్రత్యేకమైన పూజ చేయలేని పక్షాన ఈ యొక్క అష్టమి రోజున ముఖ్యంగా మనము ఈ యొక్క పరిహారాన్ని ఆచరించినట్లయితే ఈ 9 రోజుల పాటు చేసినంత గొప్ప ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుందని మనకు మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ యొక్క అష్టమి రోజున ఉదయాన్నే తలారా స్నానం ఆచరించి ఆ యొక్క గృహములో, పూజా మందిరములో లేదా ఈశాన్య మూలన ఈ యొక్క అష్టమిని పితృ అష్టమి అని కూడా అంటాం. పితృ అష్టమి అంటే మన తల్లి, మన తండ్రి, మన తండ్రి తత్సంబంధమైన, తల్లి తత్సంబంధమైన పెద్దలను, పూర్వీకులను గుర్తు చేసుకొని వారికి సంపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలతో నమస్కారం తెలియచేసి వారి ఆశీస్సులు పొందేటటువంటి మహోన్నతమైనటువంటి పితృ అష్టమి. ఆ రోజున వారి జ్ఞాపకార్థం మనము ఆ యొక్క మందిరములో లేదా ఆ యొక్క ఈశాన్యం మూలన బట్టలు కానీ మహానైవేద్యాన్ని, అన్నప్రసాదాన్ని ప్రత్యేకంగా తయారు చేసి ఇతరులకు పంచిపెట్టడం, ఆ యొక్క వస్త్రాలను ఇతరులకు మనము దానం చేయడం. ఇక్కడ దానం చేయడం అనేటటువంటి మాట ఎందుకు అంటున్నానంటే, మన పూర్వీకుల పేరు మీద మన లేని వారికి ఈ విధంగా వస్త్రాలను మనం ఇచ్చినట్లయితే మన జీవితంలో ఏ విధమైనటువంటి వస్త్రాలకు, అన్నపానీయాలకు లోటు లేకుండా మనకు ఆ యొక్క పితృదేవతలకు అనుగ్రహం లభిస్తుంది. ఆ రోజున ఉదయం కానీ రాహుకాలంలో కానీ రాహుకాల దీపారాధన చేయండి. రాహుకాల దీపారాధన అంటే మీ అందరికీ కూడా తెలుసు. ఒక ఇత్తడి పళ్ళెంలో లేదా రాగి పళ్ళెంలో ఎరుపు రంగు వస్త్రం పరిచి 9 మట్టి ప్రమిదలు ఉంచి దీపాలలో తైలం పోసి దీపాలు వెలిగించి ముందుగా గణపతి మంత్రం జపం చేయాలి. తరువాత వటుక భైరవ మంత్రం జపం చేయాలి. తరువాత అమ్మవారికి సంబంధించిన మంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై అసైం అసకరీం అసైం భైరవ్యై నమో నమః. లేదు అంటే గనక ఓం శ్రీ మాత్రే నమః, లేదా మీ ఇష్ట అమ్మవారి మంత్రం జపం చేయండి.